నమస్తే, welcome to J P nine news. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో పౌల్స్ చర్చిలో చర్చి పండుగ. ఇక ఫాదర్ ఆంతోని మత పెద్దలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ చర్చి పండుగ వేడుకలు జరుపుకుంటామని పౌల్స్ చెప్పారు. దేశంలో అన్ని ప్రాంతాలకు తిరిగి క్రైస్తవ బోధనలు వివరించామని మాట్లాడారు. ప్రపంచంలోని పౌరులు మంచి క్రమశిక్షణతో సోదర భావంతో కలిగి ఉండాలని, మంచి అలవాట్లు అలవర్చుకోవాలని ఈ పౌల్స్ చర్చి పండుగ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, గ్రామ పెద్దలు మరియు వలిగొండ మండలం తొగుట సంఘం అధ్యక్షులు కాటశౌరి వలిగొండ మండల ప్రజలకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ చర్చి ప్రార్థనలో Madani Innaiah, Paul teacher Thomas, teacher Balaswamy, teacher గ్రామ పెద్దలు, మత పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు.
దైవజనమారారండి, దేవుని దీవెన పొందండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం. అలసి సొలసిన జనులారా, నా యొద్దకు రమ్మని పిలిచెనుగా. అలసి సొలసిన జనులారా, నా యొద్దకు రమ్మని పిలిచెనుగా. కష్ట సుఖాలతో వ్యాధి బాధలతో, కష్ట సుఖాలతో వ్యాధి బాధలతో దేవుని స్తుతించి ఆరాధిద్దాం, దేవుని స్తుతించి ఆరాధిద్దాం. దైవజనమారారండి, దేవుని దీవెన పొందండి. దైవజనమారారండి, దేవుని దీవెన పొందండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం. నండి దైవజనమారారండి, దేవుని దీవెన పొందండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం.
వలిగొండ విచారణ సెయింట్ పౌల్ చర్చ్. ఇక్కడ క్రైస్తవ సభ్యులంతా కూడా ఈరోజు సెయింట్ పౌల్ గారి యొక్క కన్వర్షన్, అంటే వాళ్ళు తమ యొక్క జీవితంలో యేసు ప్రభువుని మొదటగా ద్వేషించేవారు. అయితే ఆయనకు యేసు ప్రభువే ప్రత్యక్షమై తనను తాను వ్యక్తపరుచుకున్నప్పుడు తమ యొక్క జీవితాన్ని మార్చుకొని ఏ ప్రభువుని నమ్ముకున్నటువంటి ప్రజల్ని హింసించారో అలాంటి వాడే తమ యొక్క జీవితాన్ని మార్చుకొని ఆయన యొక్క అనుచరుడిగా మారి ఆయన కోసం తమ యొక్క ప్రాణాన్ని ధారపోశారు. అంతేకాదు, ఆయన తమ యొక్క జీవితంలో ఎన్నెన్నో దేశాలు, ఎన్నెన్నో ప్రాంతాలు తిరిగి యేసు ప్రభువుని గురించి గొప్పగా ప్రచారం చేసుకుంటూ ఎంతోమందిని క్రీస్తు అనుచరులుగా తయారు చేశాడు. అంతేకాదు, ఆయన ఎన్నో గ్రంథాలని, బైబిల్ గ్రంథంలో ఆయన యొక్క లేఖలు ఎన్నో రాసి ప్రపంచమంతా కూడా ఆయన యొక్క బోధనల ద్వారా ఎంతోమంది జీవితాలు మార్చి క్రీస్తుకు అనుచరులుగా మార్చారు. అదే ఆయనటువంటి ప్రత్యేకత. అలాంటి సందర్భాన్ని ఈరోజు స్మరణ చేసుకుంటూ వలిగొండ విచారణలో పండుగ చేసుకుంటున్నాం. మార్నేని ధనరాజు గారు ప్రత్యేక పూజలు అర్పిస్తూ ఫాదర్ జోషి గారు తమ యొక్క ఉపన్యాసాల ద్వారా పునీత పౌలు గారి యొక్క జీవితం గురించి తెలియపరిచారు. అలాగే క్రైస్తవ సభ్యులంతా కూడా ఆయన ప్రార్థనల ద్వారా తమ యొక్క జీవితాలలో, తమ కుటుంబాలలో దేవుని ఆశీస్సులు పొందాలని కూడా ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ లోకల్ లీడర్ అయినటువంటి శౌరి గారు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియపరిచారు. అందరికీ వందనాలు. Thank you.
Veligonda విచారణలో ఈరోజు పునీత పౌలు గారి పండుగ సందర్భంగా క్రైస్త వలిగొండ మండలంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవులు అందరూ కలిసి ఈరోజు పండగ జరుపుకొనుచున్నాము. ప్రత్యేకంగా పునీత పౌలు గారి యొక్క తరపున మా వలిగొండ ప్రజలందరికీ వందనాలు.